యూకే ఇప్పుడు కళ్ళు తెరిచినట్లుంది. పాకిస్తాన్, బంగ్లాదేశ్కి చెందినటువంటి విద్యార్థుల్ని ఇప్పుడు కట్టడి చేస్తుంది. లండన్కి చెందినటువంటి తొమ్మిది యూనివర్సిటీల్లో బంగ్లా, పాకిస్తాన్కి చెందినటువంటి విద్యార్థులు రాకుండా నిషేధం విధించింది. అలాగే మొత్తం ఇప్పుడు లండన్తో పాటు మిగతా యూకే అంతా కూడా వీళ్ళని రాకుండా బ్యాన్ చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు వీసాల మోసానికి పాల్పడి విద్యార్థుల రూపంలో వచ్చి అక్కడ అక్రమ వలసదారులుగా మారుతున్నారు. ఇప్పుడు వీరి జనాభా అక్కడ విపరీతంగా పెరిగిపోతుంది. అందుకని అక్కడ విదేశాంగ శాఖ, ఇమ్మిగ్రేషన్ అధికారులు వెంటనే అనేక యూనివర్సిటీల్లో వీళ్ళనైతే బ్యాన్ చేసే ఏర్పాట్లు చేశారు. ఏ ఏ యూనివర్సిటీల్లోనంటే లండన్లోని చెస్టర్, వాల్వర్ హాంప్టన్, తూర్పు లండన్, సండర్ల్యాండ్, కోవెంట్రీ, ఇలా మొత్తం తొమ్మిది యూనివర్సిటీల్లో వీళ్ళనైతే రానివ్వకుండా బ్యాన్ చేశారు. నిజానికి యూకే ఎప్పుడూ మేలుకోవాలి. కేవలం ఇలా విద్యార్థుల రూపంలోనే కాదు, అనేక రకాలుగా వీళ్ళు అక్కడ అక్రమంగా చేరిపోయి ఇప్పుడు లండన్కే ప్రమాదకరమైనటువంటి పరిస్థితి తీసుకొచ్చారు.